आलेगा आलेगा बाबु हेत्र न न न खोज खोज अगाडि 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 साइड साइड ट्रेन ट्रेन ओके ट्रेन न बाइक चल्छ न यार न

అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సెకండ్ సాంగ్ లాంచ్ చేస్తాం నిన్న రాత్రి కార్యక్రమం జరిగింది అద్భుతంగా జరిగింది సో ఇవాళ వెంకటస్వామి వారు దర్శనం తీసుకోవడానికి బాబు నేను డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ గారు రైటర్ గారు ఎడిటర్ గారు అందరం వచ్చాం వాళ్ళ అద్భుతంగా జరిగింది దర్శనం సో అందరూ పద్దెనిమిదో తారీఖు ఏప్రిల్ పద్దెనిమిది ఈ సినిమా చూసి అతి పెద్ద హిట్ చేయవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రజల్ని కోరుకుంటున్నాను థ్యాంక్ ఏప్రిల్ పద్దెనిమిదిన మా సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి రిలీజ్ అవుతుంది సో నేను చిన్న ఈవెంట్ చేసుకున్నాం ఇక్కడ దానికంటే పెద్ద ఈవెంటు స్వామివారి దర్శనం సో ఆయన దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మేము ముందుకు రాబోతున్నాం మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి సినిమా తర్వాత వాడతామండి